మీ జీవితాన్నిమార్చే ఐదు అలవాట్లు. ఐదు habits that change your life forever. Hi friends, విజయం అనేది ఒక్కసారిగా జరిగే సంఘటన కాదు. అది మన రోజూ చేసే పనులు, మన అలవాట్ల ఫలితం. ఈరోజు నేను మీకు జీవితాన్ని శాశ్వతంగా మార్చగల ఐదు అలవాట్ల గురించి చెప్పబోతున్నాను. చివరి వరకు చూడండి, మీ జీవితంలో పెద్ద మార్పు వస్తుంది. మొదటిది, ఉదయం తొందరగా లేవడం. ఒకసారి ఊహించండి, ఉదయం సూర్యుడు ఉదయించే ముందు లేచి కాసేపు ధ్యానం చేసి, వ్యాయామం చేసి, ఒక మంచి పుస్తకం చదివితే ఎలా ఉంటుంది? రోజంతా మనసు ప్రశాంతంగా, శరీరం ఉత్సాహంగా ఉంటుంది. ఇది విజయానికి మొదటి అడుగు. రెండవది, ప్రతిరోజు కొత్తది నేర్చుకోవడం. ప్రపంచం చాలా వేగంగా మారుతోంది. నిన్న మనకు తెలిసింది ఈ రోజు పాతబడి ఉంటుంది. అందుకే రోజుకు పదిహేను ఇరవై నిమిషాలు అయినా పుస్తకాలు చదవండి లేదా కొత్త విషయాలు నేర్చుకోండి. నేడు నేర్చుకున్న చిన్న జ్ఞానం రేపు మీ పెద్ద విజయానికి కారణం అవుతుంది. మూడవది, సమయాన్ని వృధా చేయకపోవడం. ఫ్రెండ్స్, గుర్తుంచుకోండి, టైమ్ is life. మీరు సమయాన్ని ఎలా ఉపయోగిస్తారో అదే మీ భవిష్యత్తును నిర్మిస్తుంది. సోషల్ మీడియా, పనికిరాని చర్చల్లో సమయం వృధా చేయకుండా ఒక ప్లాన్ వేసుకుని దానికి కట్టుబడి ఉండండి. నాలుగవది, క్రమశిక్షణ. విజయం సాధించిన వారందరి వెనుక ఒక రహస్యం ఉంటుంది. అదే క్రమశిక్షణ. సమయానికి లేవడం, పని పూర్తి చేయడం, శరీరం మనసును కంట్రోల్లో ఉంచుకోవడం. ఇవన్నీ చిన్న విషయాలు అనిపించినా భవిష్యత్తులో పెద్ద మార్పు తీసుకొస్తాయి. ఐదవది, సానుకూల దృక్పథం. జీవితంలో సమస్యలు తప్పవు, కానీ వాటిని మీరు ఎలా చూడటం ముఖ్యమైంది. ఒక చిన్న సమస్యని కూడా ఇది ఒక అవకాశం అని చూసేవాళ్లే నిజమైన విజయవంతులు. ఎప్పుడూ పాజిటివ్గా ఆలోచించండి, ఇతరులను ప్రోత్సహించండి, కృతజ్ఞత చూపండి. అప్పుడు జీవితం నిజంగా మారిపోతుంది. వీడియో చివరికి చేరుకున్నాం. ఫ్రెండ్స్, ఈ ఐదు అలవాట్లు ఉదయం తొందరగా లేవడం, నేర్చుకోవడం, సమయం వృధా చేయకపోవడం, క్రమశిక్షణ, సానుకూల దృక్పథం, ఇవి మీ జీవితాన్ని శాశ్వతంగా మార్చేస్తాయి. మీరు ఈ రోజు నుంచే మొదలు పెట్టండి. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. ఇంకా ఇలాంటివి తెలుసుకోవాలంటే ఛానల్కి సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోవద్దు.